హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము dresscutting విధానంలోనే కొంతమంది చాలా తప్పు చేస్తారు. చిన్న మిస్టేక్ వల్ల డ్రెస్ ఫిట్టింగ్ కుదరదు. అది ఏం మిస్టేకో చూద్దాము. ప్లస్ మళ్ళీ నోట్స్ తోటి చూద్దాం. నోట్స్ వాళ్ళకి ఇచ్చుకుంటూ నేర్చుకునే వాళ్ళు కదా, నోట్స్ ఎలా చేయాలి, మనం మార్కింగ్ ఎలా పెట్టుకోవాలి, మనకు అర్థమయ్యే విధంగా సింపుల్గా చెప్తాను. మనం ఏ తప్పు చేయడం వల్ల మనకు డ్రెస్ బాగా కుదరదు, చిన్న తప్పే అది, ఏం తప్పు అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనము ఇలా బాక్స్ వేసుకొని ఫస్ట్ మనం నెక్, షోల్డర్, ఇది నెక్, ఇది ఫీటు, ఇది సంక ఆమ్ అన్నట్టు ఇలా కొంచెం మనకు తెలవడానికి డ్రా చేసుకోండి. ఈ ప్లేస్ కట్టింగ్స్ వస్తాయి అన్నట్టు, అంటే హిప్, ఇది వెస్ట్, ఇది చెస్ట్. ఇప్పుడు మెజర్మెంట్ వేసుకున్న తర్వాత మనం ఇవైతే ఏదేది ఎంత అనేది ఉండాలి, ఇది రాసుకోవాలి ఫస్ట్. కనబడుతుందా? ఓకేనా? హైట్ 43, ఫస్ట్ డ్రెస్ తోటి ఇలా పట్టుకోవాలి. 43 వచ్చింది. డ్రెస్ మెటీరియల్కు ఇలా లేస్ వచ్చింది అనుకోండి, మొత్తం టోటల్గా విప్పేసుకోవాలి. ఎందుకంటే మనం దీని మీద కుడితే నీట్గా రాదు, మన క్లాత్ ఎక్కువ తక్కువ అయితే కూడా అడ్జస్ట్ కాదన్నట్టు. ఓకే, ఫస్ట్ ఆమ్ ఉన్నది కదా, ఈ చంకల దగ్గర చెస్ట్ పాయింట్ కొలుసుకోవాలి. చెస్ట్ పాయింట్ వచ్చేసి 19, వెస్ట్ పాయింట్ వచ్చేసి 16.5, హిప్ పాయింట్ వచ్చేసి మనకి ఇక్కడ కట్టింగ్స్ వస్తాయి కదా, ఈ ఎవరికైనా ఈ కట్టింగ్స్ ఉంటాయి కదా, ఈ కట్టింగ్స్ దగ్గర ప్లేస్లో మన హిప్ పాయింట్ కొలుసుకోవాలి. అది 21.5. ఓకే, మళ్ళీ షోల్డర్ నుంచి మన హిప్ కట్టింగ్స్ ఎంతవరకు పెట్టుకుంటామో అది కొలుసుకోవాలి, 21. ఓకే ఫ్రెండ్స్, మీకోసం నేను స్పీడ్ స్పీడ్గా చెప్తున్నాను, మీకు అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. షోల్డర్ నుంచి కట్టింగ్స్ కొలుసుకోవాలని చెప్పాను కదా, 21 వచ్చింది. 21 షోల్డర్ కట్టింగ్స్ ఈ ప్లేస్ నుంచి ఉంది కాబట్టి 21కి కట్టింగ్స్ పెట్టేసుకోవాలి. తర్వాత కింద స్లిట్స్ కొలుసుకోవాలి. ఈ స్లిట్స్ ఉంటాయి కదా, ఈ స్లిట్స్ మెజర్మెంట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి 22 slits. Okay, hands loose, hands arm hole కొలుసుకుందాము. ఆమ్ హోల్ కొలుసుకునే ముందు ఇది హై నెక్ ఆమ్ హోల్ అయితే హై నెక్ లాగా ఉంటుంది. ఇక్కడ హామ్ వచ్చేసి 8.5, ఇది 8 ఉంది. ఇది 8 ఎందుకు ఉందంటే ఇది హై నెక్ లాగా ఉంది కదా, రెడీమేడ్ డ్రెస్ కదా, మనకి 8.5 వస్తుంది నీకు అంతే. దీన్ని నేను షోల్డర్ ఎలా చెప్తానంటే మన చెస్ట్ పాయింట్ను బట్టి, నెక్ డీప్ నెక్ నార్మల్ నెక్ను బట్టి నేను చెస్ట్ పాయింట్ షోల్డరు ఈ హామోల్ చెప్తాను. ఓకే, కట్ చేసేటప్పుడు తర్వాత loosing armhole, back neck, front neck. Back neck front neck ఎంత తీసుకుందాము కట్ చేసేటప్పుడు చెప్పాలా? ఓకే, ఫస్ట్ మనం ఏం చేయాలంటే లైనింగ్ వాష్ చేసుకొని ఐరన్ చేసుకొని నా 4 ఫోల్డింగ్స్ తోటి ఇలా ఫోల్డ్ చేయాలి. ఎప్పుడు కానీ అంచులు ఫోల్డ్ చేయాలి. ఒకసారి అంచులు చేసిన తర్వాతనే మన డ్రెస్ మెటీరియల్ పొడవుగా డ్రెస్ మెటీరియల్ ఎంత ఉందో అంత చేయాలి. దీన్ని మాత్రము ఐరన్ వాష్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఇలా లాగాలండి. చాలా టాకున పట్టుకొని అక్కడ ఇక్కడ లాగుతుండాలి. చాలా ఈజీగా ఉంటుంది మెథడ్. లేకపోతే లోపల లైనింగ్ సింక్ అయిందని కూడా మనకు అనిపిస్తుంది అన్నట్టు. డ్రెస్ కుట్టిన తర్వాత లైనింగ్ సింక్ అయింది అనిపిస్తుంది.
అప్పుడు బాగా అనిపిస్తుంది.
లాగింది కదా. మళ్ళీ ఇట్లా డబుల్ ఫోల్డింగ్ ఇట్లా చేయాలి. ఫస్ట్ అంచు పట్టుకో, స్పీడ్ వెళ్ళిపో, దూరం వెళ్ళిపో. దీన్ని ఇలా ఫోల్డ్ చేసి మన బ్లౌజ్ ఎట్లా విధానంగా వేస్తామో అట్లా ఫోల్డ్ చేసి మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసి పెట్టేసేయాలి. ఇలా మనం ఉన్న సైడు క్లోజ్ సైడ్, క్లోజ్ మన సైడ్ వేయాలి, ఓపెన్స్ అనేది ఆపోజిట్ సైడ్ వేసుకోవాలి. సేమ్ బ్లౌజ్ కటింగ్ లాగానే కరెక్ట్ చూసుకొని వేసుకోవాలి. క్లాత్ కొంచెం అటు ఇటు అయినా కానీ మనకి ఇబ్బంది ఉండకుండా. బుక్కులో చెప్పిన ఫస్ట్ మెథడ్ హైట్ తీసుకోవాలి. హైట్ టేపు మన హైట్ ఉంటుంది కదా, 43 ఉంది. ఈ టేప్ ఉంటుంది కదా, ఈ షోల్డర్ క్లోజ్ సైడ్ ఉంది కదా, దీని నుంచి మనకు లైనింగ్ ఎక్కువ ఉంటే క్లోజ్ సైడ్ కాకుండా కొంచెం ఎట్లయినా పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ సైడ్ వరకు మనకి ఎంత ఉందో అంత లైనింగ్కి మార్క్ పెట్టుకోవాలి. అంటే 43 హైట్ ఉంటే 43, 1 ఇంచ్ తక్కువ పెట్టుకోవాలి. ఎందుకంటే లైనింగ్ క్లాత్ కదా, 1 or 1.5 inch 2 inch తక్కువ వచ్చిన ప్రాబ్లం ఏమి ఉండదు. ఒరిజినల్ది మాత్రం కరెక్ట్ హైట్ ఉండాలి. 43 ఉన్నప్పుడు నీకు ఒరిజినల్ హైట్ కూడా కరెక్ట్ రావాలంటే ఒక 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. అంటే కింద ఫోల్డింగ్కు పైన కింద మలుపుతాం కదా, అది 1 ఇంచ్ 43 ఉంది కదా, 44 పెట్టుకోవాలి.
ఇదంటే అదంటే 45, 40.
పైన కుట్టుకు కావాలి, కింద ఫోల్డింగ్ కావాలి. ఒరిజినల్ క్లాత్ మాత్రం 1 ఇంచ్ ఎక్కువ వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ మాత్రం ఏం చేయాలంటే మనం మెజర్మెంట్ తీసుకున్న దానికంటే ఒక 1 or 2 inch తగ్గించాలి. ఎందుకంటే లోపల లైనింగ్ కదా, అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి.
వేరే మార్క్ పెట్టాల్సింది.
ఇది బాగానే పడుతుంది.
బాగా.
ఇప్పుడు ఇక్కడ కనబడుతుందా?
ఇది కనిపిస్తుంది.
ఇదే ఈ చివరిది. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే సెకండ్ పాయింట్ వచ్చేసి మనము టేపుని ఇలా పెట్టేసుకోవాలి. టేపుని ఇలా పెట్టేసుకొని ఫస్ట్ మనకి ఇక్కడ మెజర్మెంట్ టేపు 2 టేపులు తీసుకోండి, ఇంకో టేపు కూడా తీసుకోండి. మరి షోల్డర్ టు కటింగ్స్ ఎంత ఉంది? షోల్డర్ టు కటింగ్స్ 21. 21 దగ్గర ఒక లైన్ వేసుకోండి. చిన్న తప్పు చేస్తారు చాలా మంది. ఏం తప్పు అంటే ఇలా వేసుకోవడము బద్ధకం అనిపించి లైన్స్ వేసుకోరు. ఇలా ఎందుకు వేసుకోరు, మన ఉంది కదా అని ఇలా పెట్టేసుకుంటారు, ఇలా డ్రా చేస్తారు. ఈ లైన్స్ ఎందుకు వేసుకోవాలి వేస్ట్ అని అనుకుంటారు. ఇలా వేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి, మీకు అర్థమయ్యేది ఒకటి. తర్వాత ఇప్పుడు మనము ఫస్ట్ నిర్ణయించుకునేది ఏంటంటే టేప్ తీసుకో.
ఇగో ఏం చేయాలంటే పెట్టినావా, ఏం చేయాలంటే ఫస్ట్ నేను మెజర్మెంట్ డ్రా చేసి మీకు ఇలా చెప్తున్నా కదా, ఈ పాయింట్స్ అనేది మీరు మైండ్లో పెట్టుకోకండి. మీకు డ్రెస్ స్టిచ్ చేయడం వచ్చిందా పూర్తిగా కట్టింగ్స్తో సహా? కొంచెం వచ్చినాక మెడ మీరు వేసుకొని చూసిన తర్వాత మెడ సంక అనేది తెలిసిపోతుంది మీకు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఈ నెక్ ఇంత పెట్టుకున్నా, ఈ నెక్ ఇంత పెట్టుకుంటే ఇలా వచ్చింది, నెక్స్ట్ ఇంత తక్కువ పెట్టుకోవాలి ఎక్కువ పెట్టుకో మీకు అర్థమవుతుంది. అప్పుడు ఈ షోల్డర్ పాయింట్ ఆలోచించాలి. ఎందుకు కట్టింగ్ కరెక్ట్ రాదంటే దీని వల్లనే కరెక్ట్ రాదు. ఫస్ట్ మీరు ఇవన్నీ పాయింట్లు కాదు, ఒక 3 పాయింట్లు మైండ్లో పెట్టుకోండి. ఇప్పుడు షోల్డర్ ఆమొద్దు మీకు, ఇప్పుడు ఈ హైట్ పెట్టుకోవాలి, షోల్డర్ టు కట్టింగ్స్ పెట్టుకోవాలి, చెస్ట్ పాయింట్. ఇప్పుడు నీకు ఎంత నేను చెప్పింది షోల్డర్ 7, ఈ 7 ఇంచెస్కి 7 ఇంచెస్ ఇలాగా మార్క్ చేసుకోవాలి.
ఓకే. చెస్ట్ పాయింట్ కంటే దేనికైనా అలాగే వస్తదా?
చెస్ట్ పాయింట్ అలాగే షోల్డర్ని బట్టి చెస్ట్ లైన్ చేసేయాలి,
ఒకవేళ 5 పెట్టుకుంటే 5 వేస్తారా?
5 పెట్టుకోవాలి. నెక్స్ట్ పాయింట్ ఈ మిడిల్లో ఈ హిప్పుకు ఈ 7 ఈ చెస్ట్కు, ఇది చెస్ట్ కదా, ఎస్ అంటే సి అంటే చెస్ట్, ఆహా సి అంటే చెస్ట్, హెచ్ అంటే హిప్, ఈ మిడిల్లో వెస్ట్ లైన్ వేసుకోవాలి.
బెస్ట్. ఆ! ఆ!
ఈ మిడిల్లో ఈ చిన్న పాయింట్ గుర్తు పెట్టుకోవాలి. ఏం పాయింట్ అంటే షోల్డర్ ఎంతైతే పెట్టుకుంటున్నామో ఈ ఆర్మ్ లెంత్ అనేది అంతే పెట్టుకోవాలి. అంటే డీప్ ఎక్కువ డీప్ ఉన్నవా, ఎక్కువ నెక్ బోట్ నెక్ లాగా హై నెక్ లాగా పెట్టుకునే వాటి బ్లౌజ్లకు కూడా.
జాకెట్లు. అవును. జాకెట్ అవును.
ఎందుకు ఇక్కడ 7 పెట్టుకుంటే 7 పెట్టుకున్నాం అనుకో, 7 పెట్టుకోవాలి. ఇక్కడ ఎట్లా చేంజ్ చేస్తానో చూపిస్తా మళ్ళీ నేను. ఈ పాయింట్ చెస్ట్ రౌండ్ కోసం కాదు నేను అనేది, ఆర్మ్ లెంత్ కోసం.
ఆ! అదే అదే ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత వరకు పెట్టుకోవాలో కూడా తెలియాలి.
ఇలా పెట్టుకున్నావు కదా టేపు, ఇప్పుడు ఈ టేపును మళ్ళీ ఈ 7 ఇంచెస్కి ఇక్కడ మార్క్
హ్మ్. హ్మ్.
చేసుకున్నావా? ఈ లైన్ కోసం నేను ఆ లైన్ డ్రా చేయమన్నా. ఈ లైన్స్ డ్రా చేసుకోవడం వల్ల మీకు చాలా ఈజీగా డ్రెస్ కట్ మిడిల్లో నీకు పార్ట్ తెలిసిపోదా బాడీ?
ఇది ఇక్కడే ఎందుకు వస్తదని మనకు తెలుస్తదండి? హ్మ్.
ఇగో నీ చెస్ట్కు వెస్ట్ మిడిల్ ఉంటుంది కదా,
ఇంత అని ఇది నంబర్స్ ఏమి ఉండవా?
ఉంటది నార్మల్గా ఒక 6 ఇంచులు 7 ఇంచులు 8 ఇంచులు అట్లాగా అంతే మినిమం. అంటే మన షోల్డర్ చెస్ట్ పాయింట్ నుంచి మన ఆర్మ్ పాయింట్ నుంచి కిందికి, మన చెస్ట్ పాయింట్ నుంచి కింది ఈ వెస్ట్ టచ్ చేస్తుంది. అదే ఒకటే, దానికి ఏమి ఉండదు. ఇది ఉందా ఇప్పుడు ఇంతే టేపు. ఈ టేప్లో ఫస్ట్ హిప్ పాయింట్ కొలుసుకోమన్నా, తర్వాత చెస్ట్ పాయింట్ కొలుసుకోమన్నా. ఈ చెస్ట్ పాయింట్ లైన్ చేయడానికి ఆర్మ్ లెంత్ కోసము మనం షోల్డర్ ఎంత అనేది చూసుకోవాలి.
హ్మ్.
డ్రెస్ కట్ చేసుకునేటప్పుడు ఈ 3 పాయింట్స్ ఫాలో అయితే మనకు డ్రెస్ ఫిట్టింగ్ కరెక్ట్ వస్తుంది.
Height, shoulder, chest point.
Chest point, best point already మనకు మిడిల్లో అర్థమైపోతుంది.
మిడిల్‌లో వస్తది.
ఇప్పుడు నెక్స్ట్ ఏం పాయింట్ చేసుకోవాలి? చెస్ట్ చుట్టుకొలత ఎంత ఉంది? ఎంత ఉంది చెస్ట్ చుట్టుకొలత?
చెస్ట్ 19.
19, 8 ఆఫ్ 19. 19 తెలియని వాళ్ళకి 19కు 19 పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా మిడిల్లో
టేప్ని ఫోల్డ్ చేయాలి.
ఫోల్డ్ చేసి ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎంత? వెస్ట్ ఎంత?
16.5.
16.5, 8.25. వెస్ట్ విప్ ఎంత? విప్పు 21.
10.5.
అంతే. ఇప్పుడు ఈ మూడు లైన్లను కలుపుకోవాలి. ఇది ఉంది కదా స్కేలు, ఇలా కరువు వస్తుంది చూడు, వచ్చిందా?
అంటే టాప్ బట్టి కూడా ఉంటది, అంటే చెస్ట్ పాయింట్ బట్టి 1 ఇంచు 1 ఇంచు లాగా 1 ఇంచు అలా పెట్టుకోవడానికి ఉండదా?
ఉంటది ఉంటది ఉంటది. ఏది ఏది
ఈ పాయింట్ ఇది 16.5 వచ్చింది కదా, 1 ఇంచ్ లాగా 1 ఇంచు అలా పెట్టుకుంటా ఉండవా?
పెంచుకోవడానికా?
మనం ఇలా లెక్క కాకుండా నార్మల్ గా పెట్టుకుంటా ఉండవా?
అర్థం కాలేదు నాకు అసలు.
ఇది చెస్ట్ పాయింట్ ఎంత వచ్చిందా?
16.5 నీకు ఇంత వచ్చింది.
అదే మనిషిని బట్టి ఉంటది కానీ ఇలా ఉండదు కదా,
మనిషిని బట్టే ఉంటది. ఈ రజనీకి వేరే వస్తుంది, ఆమెకి వేరే వస్తుంది.
అదే
మన బాడీ, నీ బాడీ ఎంత లా ఉంది దాన్ని బట్టి పాయింట్స్ వస్తాయి.
ఇది 1 ఇంచ్ అంటే
అట్లా మేము లెక్కలు ఆడుతున్నా అట్లా కూడా ఉంటుంది. అట్లా అట్లా వీళ్ళకి ఐడియా ఉంటుంది, నువ్వు అడిగి కరెక్ట్గా అడగలేదు. బాగా కుట్టే వాళ్ళకి తెలిసిపోతుంది చెస్ట్ పాయింట్ బట్టి నడుమువే. నడుము కంటే ఎప్పుడు చెస్ట్ పాయింట్ 4-5 ఇంచెస్ ఎక్కువ ఉంటుంది, అది అబ్జర్వ్ చేసిన
వెస్ట్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
తెలుసు అట్లా.
హిప్ ఎక్కువ ఉన్న వాళ్ళకి హిప్ ఎక్కువ వస్తుంది.
మరి కొంతమందికి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఎక్కువ ఉంటుంది.
మనిషిని బట్టి
అట్లా ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం సేమ్ ఇట్లనే పెట్టేసుకొని నేను ఆర్మ్ రౌండ్ అనేది నేను ఇట్లా డ్రా చేస్తున్నా. సేమ్ డ్రెస్లకు మీరు ఇంతకు ముందు ఎట్లా డ్రా చేసిరో అట్లనే.
ఈ వేళ్ళు బట్టి ఇంకా ఇంచున్నర
వేళ్ళు గట్ట ఏమొద్దు, ఇంకా ఇంచున్నర వద్దు, ఏమొద్దు. మీరు స్కేల్ తోటి కూడా డ్రా చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత నీది ఆర్మ్ లూజ్ ఎంత ఉంది
8.5
చూస్తా బాడీకి.
రాసుకోలేదా? మామూలు రాసుకోలేదు. ఇందాక చూసారు కానీ డ్రెస్ పెట్టే చెప్తా అన్నారు.
16, 8 ఉంది నీకు, 8 ఉంది నీకు, ఎక్కువ లేదు.
ఇక్కడ
8 ఉంది కదా, మనకి ఇది 8 రావాలి. 8 రాలేదు అంటే మనకు ఇది ఆమోల్ లూజు తప్పు అన్నట్టు. ఇదిగోండి ఎగ్జాక్ట్గా వచ్చింది.
కరెక్ట్గానే వచ్చింది.
వచ్చిందా? మనము షోల్డర్ అనేది ఈ ప్లేస్కు హై నెక్ కాబట్టి కొంచెం డౌన్ చేసుకుంటూ పోవాలి. కరెక్ట్ వచ్చింది చూడండి 8.
రాలేదు అంటే ఇది తప్పు అన్నట్టు. మన చంక డీపు 7 తీసుకున్నాం కదా, అది తీసుకోవడం తప్పు అన్నట్టు. ఇది తీసుకున్నా కానీ ఇది తీసుకోవడం కూడా తప్పు. లేకపోతే ఇదన్నా ఇటు జరుగుతుంది, ఇదన్నా ఇటు జరుగుతుంది, తక్కువ వస్తాయి. ఈ చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. దీనివల్లనే మనకు డ్రెస్ కరెక్ట్ కుదురుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనం 1 ఇంచ్ ఆల్రెడీ పెట్టుకున్నాం కదా, ఇది మిడిల్లో పెట్టుకోవాలి లైన్. ఈ మిడిల్లో పెట్టుకొని ఇది ఇలా పైకి అనేసుకుందాం. కనబడుతుందా ఇక్కడ? కింద మనకి ఎంత అవసరం ఉందో అంత లైన్ చేసుకున్నాం కదా. కింద స్లిట్స్ ఎంత? 22. 22 డబుల్ చేసుకుందాం. 22. 22కి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి కదా మనం ఫోల్డింగ్.
పెంచుకోవచ్చా అండి మనకు కావాలంటే?
కావాలంటే పెంచుకోవచ్చు.
చూస్తారా?
ఇదిగోండి, ఎక్కువ పెంచుకోవాలనుకుంటే పెంచుకోవచ్చు. 25 పెంచుకోవాలనుకుంటే పెంచుకోవచ్చు. 25 పెట్టుకుంటా అంటున్నారు. కుట్లు కుట్టేసరికి ఇటు 1 ఇంచ్ ఇటు 1 ఇంచ్ అయిపోతుంది కదా, 23 అయిపోతుంది. అది 22 ఉండే 23 అవుతుంది మనకు, 1 ఇంచ్ ఎక్కువ అంతే. ఈ లైను ఈ లైన్కు టచ్ చేయాలి, ఈ లైన్కు కాదు. ఇక్కడ నుంచి మనము ఒక 1 or half inch హాఫ్ మనము ఈ హిప్పుకి వచ్చిన పాయింట్, హిప్పు కొలుసుకున్న మెజర్మెంట్ 22 పెట్టుకున్నావు కదా, ఆ ప్లేస్ నుంచి మనం హాఫ్ ఇంచ్ are 1 inch ఎక్కువ పెట్టుకోవాలి.
ఈ లైన్ ఎట్లా పెట్టుకున్నా?
హాఫ్ ఇంచ్ సరిపోదు, కొంచెం ముప్పావు ఇంచ్ ఎక్కువ పెట్టుకోండి ఫోల్డింగ్ మనకు పెట్టుకొని దీన్ని ఈ లైన్లకు కలపండి ఇలా. ఇప్పుడు దీన్ని ఇది కలిపేసుకోవాలి.
ఈ లైన్ ఎంత అండి? 1.5 ఇంచ్ అది.
ఇది 1.5 or 2 inches
1.5 పెట్టుకోలేము అంటే డ్రెస్సులకు కాకుండా.
నా డ్రెస్లకి 1.5 కాదు, ఇంకా 2 ఇంచెస్ పెట్టినట్టున్నా. 1.5 కొంచెం ఎక్కువనే పెట్టిన, లావైనా కానీ పనిచేస్తుంది. 2 ఇంచ్ కాకుండా 1.5 కాకుండా పెట్టేసాను. ఇది ఇటు కట్ చేసి ఇటు రావాలి, వచ్చి ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, dresscutting ఈ విధానంగా కట్ చేసుకుంటే మనకు రాంగ్ అనేది కాదు. మనం కుట్లు వేసుకునేటప్పుడు కూడా ఇదిగో మనము ఇలా కట్ చేసుకున్న తర్వాత కూడా కుట్లు ఎక్కువ తక్కువ రాదు, ఫినిషింగ్ నీట్గా వస్తుంది. మీరు ఈ డ్రెస్ ఈ మోడల్ కట్ చేసుకున్నట్టయితే మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కిందికి కూడా మార్క్ పడుతుంది. ఇదిగో ఇలాగా ఫస్ట్ డ్రా చేసుకోండి ఇక్కడ వరకు. ఈ సైడ్ కుట్లు అనేటివి కూడా మీకు కరెక్ట్గా కనబడే విధంగా వస్తుంది. చూడండి, మనం ఇది కట్ చేసుకుంటాం, మీరు కుట్లు వేసుకుంటప్పుడు కూడా ఇది కరెక్ట్ కనబడుతుంది. ఓకే ఫ్రెండ్స్,
నెక్ తర్వాత చేస్తారా అండి?
నెక్ పెట్టేద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, షోల్డర్ వచ్చేసి ఫీట్ వచ్చేసి 4 ఇంచులు, నెక్ వచ్చేసి 3 ఇంచెస్. ఎందుకంటే ఈ అమ్మాయి కొంచెం నెక్ అనేది డీప్ వద్దు అని అంటుంది కాబట్టి మనము షోల్డర్ ఎక్కువ పెట్టుకోవాలి, లేకపోతే షోల్డర్ తక్కువ పెట్టుకునే వాళ్ళము. కనబడుతుందా?
మీరు ఇది చూస్తున్న మీరు ఏం
కనబడుతుందా? ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఇది షోల్డరు 4 ఇంచులు, ఇది నెక్ 3 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇది 4, ఇది 3. దీంట్లో ఫ్రంట్ నెక్ ఎంతమ్మా? ఆడ రాసినావు కదా చూడు, 6, 6.5, 6.5,
5.5 అనుకున్నా. 5.5.
6 inches front neck. ఇదిగోండి బ్యాక్ నెక్ 5 వెనకాల. నెక్ చిన్నగా తీసుకున్నప్పుడు షోల్డర్ పెద్ద తీసుకోవాలి, ఆ పాయింట్ గుర్తుంచుకోండి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనం డ్రెస్లకు కూడా లోతు తీయొచ్చా అని అడుగుతారు కదా, డ్రెస్ కూడా కంపల్సరీ లోతు తీయాలి. ఇదిగోండి ఈడ మనం 1.5 ఉందనుకో, ఇంట్లో వెనకకి హాఫ్ ఇంచ్ తీసేసుకుంటూ రావాలి. ఈ బాక్స్ అనేది జరగద్దు. నువ్వు ఇప్పుడు ఆయనతో పొరపాటున ఇది కట్ చేసావు, ఇది కట్ చేయాలి, ఇది తర్వాత కట్ చేయాలి. Okay okay friends, bye. Original cloth తర్వాత కట్ చేసుకుంటాం కానీ మీ వరకు అర్థమైతే సరిపోతుంది. మనం డ్రెస్ అయితే ఎలా కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది, ఫినిషింగ్ వస్తుంది అయితే చెప్పేసినాను. Okay friends, bye.